ఓం నమ శివాయ అంటేనే పలికే దైవం అరుణాచల శివుడు. అలాంటి అరుణాచలానికి ఎన్నో లక్షల మంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఆర్యవైశ్యుల భక్తుల కోసం శ్రీ వాసవి శివగంగా నిత్యాన్న ట్రస్ట్ వారు భక్తుల సౌకర్యార్థం ఉడతా భక్తిగా వసతి మరియు 3 పూటల భోజన సదుపాయం కల్పిస్తున్నారు. అరుణాచలంలో అగ్నిలింగం పక్కన వారికి బిల్డింగ్ కలదు. హోమ్లీగా మరియు మర్యాదపూర్వక స్టాఫు, చక్కని చెట్లు, హైజెనిక్ ఫుడ్డు, నీట్గా ఉండే కిచెను, చక్కని రూమ్సు మన ఇంట్లోనే ఉన్నట్లు ఉంటుంది. భక్తుల సౌకర్యార్థం ఈ బిల్డింగు సరిపోక ఇంకొక నూతన నిర్మాణం కూడా జరుగుతున్నది. కావున మీరు ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళాలనుకుంటే 15 రోజుల ముందుగా రూమ్ బుకింగ్ చేసుకోండి. నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నా. అరుణాచలంలో లాగానే Tirupati, కాశీలలో కూడా శ్రీ వాసవి శివగంగా నిత్యాన్న ట్రస్ట్ వారు వారి సేవలను అందిస్తున్నారు. వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. ఓం నమ శివాయ. ఓం అరుణాచల శివ.